నిన్ను కలుద్దామని బైక్ మీద స్పీడ్ గా వస్తుంటే ఈ నోట్ల గట్ట నాది బాబు మీద నువ్వు ఆగవు డబ్బు కనిపిస్తే ఆగుతావు ప్లాన్ వేసిన ఇది అన్యాయం సైట్ నాకు దొరికిన డబ్బు నువ్వు కొట్టేయాలని చూస్తున్నావు అరే చోప్ నీ నగరాలన్నీ నాకు తెలుసు అందుకే అందులో చిట్టి పెట్టిన చూడు చదువు డబ్బులు ఇచ్చేటప్పుడు నేను కుబేరుణ్ణి వడ్డీ వసూలు చేసేటప్పుడు కాలయము అర్థమైందా ఆఖరి సార్ చెప్తున్నా అసలు వడ్డీ మొత్తం కలిపి రెండున్నర లక్షలు అయ్యింది నెల నెల వడ్డీ కట్టు ప్రతి వారం వచ్చి నాకు కనపడు లేకపోతే నీ ఇంట్లో సామాను వీధిలో పడేసా వీడి అప్పు వెంటనే తీర్చేయాలి ఎన్నాళ్ళైంది అవునే అలా వెళ్ళి మాట్లాడుకుందావా ఏమి ఎక్కడ ఉంటున్నా ఈ ఊర్లోనే అశోక్ నగర్ లో ఉంటున్నాం మేము కూడా అక్కడే ఉంటున్నాం అయితే మనం ఎప్పుడు కలుసుకోవచ్చు అనమాట అవును మీ హస్బెండ్ ఏం చేస్తారు ఫైనాన్స్ బిజినెస్ మా ఆయన కూడా ఫైనాన్స్ బిజినెస్ ఏ సాయిరం చిట్ ఫండ్స్ మాదే ఎల్లుండి మా కంపెనీ టెన్త్ అనివర్సరీ నువ్వు మీ ఆయన తప్పకుండా రావాలి డెఫినెట్ గా వస్తాం సరే పదా మీ ఇంటి దగ్గర దింపుతాను అలాగే మీ ఇల్లు కూడా చూసినట్టుంటుంది శ్రీనివాస్ సార్ రేపు మన చిట్ ఫండ్ కంపెనీ ప్రోగ్రామ్ గ్రాండ్ గా జరిపించే బాధ్యత నీది ఎస్ సార్ ఆల్ విఐపి స్టేట్ వైడ్ గా ఉన్న కస్టమర్స్ వస్తున్నారు మన ప్రోగ్రామ్ అందరి మనసులో గుర్తుండిపోవాలి ఓకే సార్ ఎస్ ఉదయం పదింటికే స్టార్ట్ చేసి పన్నెండు కల్లా క్లోజ్ అయిపోవాలి ఓకే సార్ ఓకే ఓకే సీటు వైట్ అందరికీ స్వాగతం ఈ రోజు మా సాయిరామ్ చిట్ ఫండ్ కంపెనీ విజయపదంలో సాగుతుందంటే అందుకు కారణం మీరే ఈరోజు ఒక మామిడి టెంకని పాత పెడితే కొన్నేళ్ల తర్వాత వేలాది కాయల్ని కాస్తుంది ఈరోజు మా సంస్థలో కొంత పెట్టుబడి పెడితే అంతకంత పెరుగుతుంది మేము కోరుకునేది ఒకటే మీరు కోటీశ్వరులు కావాలి కియాతిదులు కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి శ్రీ ఆర్ఆర్బి శాస్త్రి గారు మిస్టర్ శ్రీనివాస్ ని బుకెతో అభినందిస్తారు సార్ ప్లీజ్ సిగ్నస్ ఎక్స్ట్రా హస్బెండ్స్ బిజినెస్ మీ పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది నాకు చెప్పలేదు ఇంత మంచి ప్రోగ్రామ్ ఉందని ఉండు ఆయన సంగతి చెప్తా ఏం చేస్తావ్ సరే రేపు ఆదివారం మీ హస్బెండ్ తీసుకుని మా ఇంటికి డిన్నర్ కి అప్పుడు మన ఇద్దరం క్లాస్మేట్స్ అని మనం ఈ ప్రోగ్రామ్ చూసామని ఆయనకి చెప్పి సర్ప్రైజ్ చేస్తాను వావ్ వండర్ఫుల్ గుడ్ ఐడియా సరే అయితే బాయ్ బాయ్ ఫంక్షన్ బాగా జరిగిందండి మీరు చక్కగా మాట్లాడారు శ్రీనివాస్ గారి రూపాయి దండకం సూపర్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాం వాడిటువంటి ఫంక్షన్స్ కి కస్టమర్స్ కబుర్లు చెప్పి పడేయడానికి పనికొస్తాడు అందుకే ఉద్దగాన్ని పెట్టుకున్నాను ఉద్దగాన్ని పెట్టుకోవడం ఏంటి ఆయన మీ పార్ట్నర్ కదా వాట్ వాడు నా పార్ట్నర్ అవును నీకెవరు చెప్పారు వాళ్ళ ఆవిడ నా ఫ్రెండ్ అండి తనే చెప్పింది సార్ ఆఫీస్ తీసుకెళ్లి సొంత కారం చెప్పుకుని వాడావు ఇచ్చిన ఉద్యోగం అడ్డం పెట్టుకొని అప్పులు చేశావు ఆ సేట్ ఎవడ వచ్చి ఆఫీస్ లో గొడవ చేసేలాడు పైగా నా పార్ట్నర్ అని చెప్పుకుంటున్నావు సిగ్గు లేకుండా నిలబడ్డామే నీకు రావాల్సిన డబ్బులు సార్ ఇంకొక ఛాన్స్ అవుట్ మీకోసమే స్పీడ్ గా బైక్ మీద వస్తుంటే ఆ ఇంకెంత రెండు నెలలు అరే ఏంది భయ్ ఇలా ఎన్నిసార్లు వాయిదాల మీద వాయిదాలు వేస్తావు ఇదే ఆఖరి సారి ఇంకెప్పుడు అడగం సరే భయ్ నువ్వు చెప్పినట్టే రెండు నెలలు అవుతా కానీ నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి చెప్పు చేస్తాను విజయవాడ నా దోస్ట్ కి షాదీ ఉంది ఈ నగల పెట్ట మర్చిపోయి ఓహో అందుకు నువ్వు అయితే నమ్మకస్తుడు అని జాగ్రత్తగా తీసుకెళ్లి ఇస్తావని నీకు ఇస్తున్నా తీసుకెళ్లి విజయవాడ అడ్రస్ ఇస్తా ఈ అడ్రస్ లో ఇయ్యాలి షుక్రియా బాయ్ షాదీకి వస్తానని చెప్పు బాయ్ హలో మాధవి ఆఫీస్ పని మీద అర్జెంట్ గా బెజవాడ వెళ్తున్నాను రాత్రికి ఇంటికి రాను నువ్వు చేసాయి అలాగే రేపు పొద్దున్నే వచ్చేస్తారుగా పొద్దున్నే వచ్చేస్తా ఓకే సారీ అండి చల్లగా పిడుగు పడ్డట్టుంది సారీ సారీ ఉండండి ఊతాను ఏంటి ఊదేది నువ్వు పడేసిన నలక బాటిల్ సారీ అండి పైన బ్యాగ్ పెడుతున్నాను బాటిల్ జారి వద్దు ఎక్స్‌ప్లనేషన్ వద్దు నా రెటి నాకు ఏదైనా కావాలి అప్పుడు చెప్తా మీ సంగతి ఏం కాదండి డోంట్ వరీ మీరు ఎప్పుడైనా నేత్రదానం చేశారా లేదండి నా కంటికి ఏదైనా అవ్వాలి మీ రెండు కళ్ళలో ఒకటి దానం చేయాల్సి వస్తుంది మీ కన్నుకి నా కన్ను హామీ ఏం భయం లేదు అయితే సరే ఎవరు నువ్వు ప్రియా నువ్వా ఏంటి అలరి చిన్నప్పటి నుంచి మారలేదా అమ్మా తల్లే పదిహేను ఏళ్ల తర్వాత నిన్ను చూసి పోయిన కన్ను వచ్చినట్టు అయింది పర పాట ఎవడ మెంటల్ గాడి మీద బాటిల్ పడేశానని భయపడ్డాను ఏం చేస్తున్నావు టూ బిజినెస్ పెళ్లైంద ఆ అయింది నువ్వు పెద్ద చీట్వి ఏ చిన్నప్పుడు నాకేం చెప్పావ్ ఆ అదే మనము అమ్మా నాన్న ఆట ఆడుకునేటప్పుడు పెద్దయ్యాక నన్న పెళ్లి చేసుకుంటానని చెప్పేవాడు కదా నువ్వు అవన్నీ నీకు బానే గుర్తున్నాయి అంటే మన స్వీట్ మెమరీస్ అన్ని మర్చిపోయా అనమాట అసలు నువ్వేం బాయ్ ఫ్రెండ్ విరా బాబు సరేలే గాని నువ్వేం చేస్తున్నావు ఎంబీఏ పూర్తయింది ఇక్కడే జాబ్ చేస్తున్నాను అమ్మని ఊరి నుంచి తీసుకురావటానికి వెళ్తున్నాను ఓ నువ్వు రాగానే తప్పకుండా మా ఇంటికి రావాలే ఇది మా ఇంటి అడ్రస్ Ờ <laughs> <laughs> Ok <cười> ఏమైంది అవుతాం బావా ఎప్పుడు అదే మెగ్డవరు అదే అరిస్టోక్రాటు అదే జానివాకరు అదే బ్లాక్ లేబులు ఈ మందు కంపెనీ వాళ్ళలో క్రియేటివిటీ పోయింది బావా ఏదైనా కొత్త టెస్ట్ కనుక్కోవాలి డెటాల్ ట్రై చేయరాదు అయ్యా నమస్కారం పెద్దలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు ఆ ఏ పారాశాస్త్ర గారు ఎట్ట వచ్చారు ఎంక్వైరీ మీ కాలనీలో శ్రీనివాస్ అనే కుర్రాడు ఉన్నాడటగా ఈ శ్రీనివాస మాకు బాగా తెలుసు ఇతనికి సంబంధం చూశాను పెళ్లి కూతురు తండ్రి చండశాసనుడు కుదుర్చే ముందు ఇతని క్యారెక్టర్ ఎటువంటిదో తెలుసుకుందామని వచ్చాను అదేంటి బాబా ఈ పెళ్ళం పిచ్చోడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా సరే ఇతరికి సంబంధం చూడమని ఎవరు చెప్పారు వాళ్ళ అమ్మా నాన్న అమ్మా నాన్న అనాథనం చెప్పాడుగా మనకి మీరేదో ఆలోచిస్తున్నట్టున్నారు ఏమైనా లూపు హోల్స్ ఉన్నాయా నేను పెళ్లి కూతురు తరపున సంబంధం చూస్తే నా కూతురికి చూసినట్టే ఏవో నాలుగు డబ్బులు వస్తున్నాయి కదా అని శాడిస్టు వేధవులకి బుద్ధి లేని గాడిదలకి సంబంధాలు చెప్పకూడదు ఆ పిల్ల ఉసురు మనకి తగులుతుంది ఈ కుర్రాడ గురించి చెడుగా మాట్లా నాలు కింద కోహినూరు వజ్రానికి కోటేసినట్టుగా ఉంటాడండి ఓహో ఐశ్వర్య రాయ చూస్తే అమాంతం కావలుంచుకుని ముద్దు పెట్టుకుంటుంది మరి అయితే ఇంకే మీరు తొందరగా వెళ్ళి వీళ్ళమ్మ వాళ్ళమ్మ వాళ్ళమ్మానా తీసుకొస్తే వెంటనే పెళ్లి చేసే క్షణం ఆలస్యం చేయను ఆలయం ఆ శుభానికి నేను నీకు ఫోన్ చేసే వద్దాం అనుకున్నాను మా ఆయన ఆఫీస్ పని మీద దూరెళ్ళారు ఆఫీస్ పని మీద అవును ఏ సారీ మాధవి నీకో విషయం చెప్పాలి ఏటది మీ ఆయనకి మా వార్తో ఎలాంటి పార్ట్నర్ చెప్పు లేదు ఇన్ఫాక్ట్ మా కంపెనీలో క్లర్క్ గా పని చేస్తూ పార్ట్నర్ అని అబద్ధం చెప్పాడు ఈ విషయం తెలిసి ఈ రోజు ఆయన ఉద్యోగం నుంచి తీసేసారు నువ్వేం బాధపడుకు మా ఆయనకి నచ్చ చెప్పి మళ్ళీ ఉద్యోగం ఇచ్చేలా చేస్తాను బట్ మీ ఆయన్ని కంట్రోల్లో పెట్టుకో బాయ్ ఆయనకి మా వారితో ఎలాంటి చిప్పు లేదు ఇన్ఫాక్ట్ మా కంపెనీలో క్లర్క్ గా పనిచేస్తూ పార్ట్నర్ అని అబద్ధం చెప్పాడు ఈ రోజు ఆయన ఉద్యోగం నుంచి తీసేశారు అనుకోకుండా ఊరెళ్లాల్సి వచ్చింది నీకు ఫోన్ చేశా కదా అయినా అంత కోపమా రాత్రి భోంచేసావా నేను లేనని తినకుండా పడుకున్నావా నా కోసం ఫోన్లు ఏమైనా వచ్చాయా ఏంటి వినపడలేదా పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతామే చిట్ ఫండ్ కంపెనీలో గుమస్తాకి అంత చికాలేదు నీకేం మాట్లాడుతున్నావు ఉద్యోగం ఊడిందని తెలిసి అంటే మాధవి నేను చెప్పేది విను ఎంతో ప్రేమగా నటించి ఎందుకన మోసం చేశారు చెప్పండి ఓ శ్రీనివాస్ శ్రీనివాస్ ఎవయ్ శ్రీనివాస్ ఓ సారి బయటికి వస్తావా మీ అమ్మ నాన్న వచ్చారు ఓ సారి బయటి రావాయ నీకు పిడిగా లేదు ఎవరో పిల్లలు కూడా యే దేవు జీ ఇతనికి పెళ్ళయిందా మాకు తెలుసు ఒకే పెళ్ళయింది ఆవిడ ఒక్క పెళ్ళాం ఏమిటి మీ అమ్మ నాన్న కూడా తెలియకుండా చేసుకున్నావా ఈ అమ్మాయిని మా సంగతి తెలియక వాళ్ళు నీకు ఏదో పెళ్లి సంబంధం తీసుకొచ్చారయ్యా ఏంటండి ఈ నాటకం మీ అమ్మా నాన్న దివిసీమ తుఫాన్లో చచ్చిపోయారని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నారు వాళ్ళు బతికుండగా అలా చెప్పడానికి సిగ్గుగా లేదు అమ్మా దివిసీమ తుఫాన్ కొట్టుకుపోయిన వాళ్ళ అమ్మా నాన్న మొన్న వచ్చిన సునామీకి ఒడ్డు కొట్టుకొచ్చుంటారు అతనే మనకు ఏమిట్రా ఇదంతా మాతో ఒక్క మాట చెప్తే నీ పెళ్లి మేం కాదంటావా అది కాదు నాన్న చేసింది చాలే సమర్థించుకో నువ్వే మనిషివా ఇలా చేస్తావు అనుకోలేదు మీకేం చేశాడండి చీట్ చేశాడండి ఫోన్ తో సహా నా ఆఫీస్ అద్దెకిస్తే నాకు తెలియకుండా నా సంతకం ఫోర్ జరీ చేసి ఎస్టీ కనెక్షన్ తీసుకుని యాభై వేలు బిల్లు చేశాడు పైగా రెండు నెలల నుంచి ఆఫీస్ అద్దె కూడా కట్టలేదు ఆగండి రమణ ప్రతి నెల ఈ అద్దె డబ్బు నీతో ఇచ్చి పంపించట్లేదు ఆ డబ్బులు మేము వాడుకున్నాం సార్ ఛీ మరి ఎస్టీడీ గొడవ ఏంటి ఆయన సంతకం ఫోర్ చేసి ఎస్టీడీ కనెక్షన్ తీసుకున్నాం పబ్లిక్ అందరితో ఫోన్లు చేయించి ఆ డబ్బుతో దుబాయ్ వెళ్ళాలనుకున్నాం డబ్బు తీసుకున్న ఏజెంట్ మోసం చేశాడు దయచేసి మమ్మల్ని పోలీసులకు పట్టించకండి సార్ విన్నావుగా అగ్రిమెంట్ రాసి ఆఫీస్ అద్దెకి తీసుకుంది నువ్వు ఈ బిల్లు డబ్బు ఆ రెండు నెలలు అద్దె కట్టకపోతే అరెస్ట్ అయ్యేది కూడా నువ్వే ఏం శ్రీనివాస్ నా బాకీ తీర్చకుండా ఇంకా ఇలా అప్పులు చేసావా నీ ఉద్యోగం చూసి నీకు రెండు లక్షలు అప్పించాను ఇప్పుడు అది పోయింది నా బాకీ ఎలా తీరుస్తావు ఏమా పెద్ద మనిషి ఈ నిక్షేపరాయుడికి మళ్ళీ పెళ్ళా తల్లి తండ్రి బ్రతకుండగానే చచ్చిపోయారని పెళ్లి చేసుకున్న వాడికి నా పిల్లని ఇవ్వాలా నువ్వు పదండి ఇదిగో శ్రీనివాస్ ఇప్పుడు నా బాకీ తీర్చకపోతే లారీ తీసుకొచ్చి సామానంతా తీసుకెళ్తా పోలీస్ కమిషనర్ ఫోన్ చేసి అరెస్ట్ చేయిస్తా సేట్ సంగతి ఏంటి ఎవరో ఒకరి కొంప ముంచి తీరుస్తాలేవయ్యా